దేవ అయితే మిథునతో ఇలా అంటూ ఉంటాడు. పరాయి మగాడి గదిలోకి పెళ్లి కూతుర్లా శోభనానికి రెడీ అయిపోయినావు. నిన్నేమనుకోవాలి? నీ క్యారెక్టర్ ఏమనుకోవాలి? పరాయి అమ్మాయి నా గదిలోకి వస్తేనే నేను కంపరంగా ఫీల్ అవుతున్నాను. అలాంటిది నువ్వు మాత్రం పెద్ద దిల్లా వచ్చేసావు. అలా ఇప్పుడే తెలుస్తుంది నీ క్యారెక్టర్ ఏంటో అని చెప్పేసి దేవ అనేసరికి మిథున అయితే నోర్మోయ్ అని గట్టిగా అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నా క్యారెక్టర్ని వేలెత్తి చూపిస్తున్నావా నువ్వు అని చెప్పేసి, ఇంకొక మాట ఎక్కువ మాట్లాడినా ఊరుకునేదే లేదు అని చెప్పేసి దేవ బిందె అయితే చాలా ఫీల్ అవుతూ దేవాని అంటూ ఉంటుంది. ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? నువ్వు చేసిన పని అంతే కదా. నేను ఏదో పెళ్ళి మా నాన్నమ్మ వచ్చిందని వంకతో నాతో అన్నం తినిపించుకున్నావు అనేది అంటూ ఉంటుంది. నేను ఏంటి నువ్వు నా క్యారెక్టర్ని ఏలెత్తి చూపిస్తున్నావా? నేను నా వ్యక్తిత్వం ఏంటో నీకు తెలుసా? అసలు నువ్వు నన్ను అనాల్సినంత ఇదేంటి అని చెప్పేసి అనేసరికి, మరి అనక పరాయి మగాడితో శోభనానికి రెడీ అయిపోయి పెళ్ళి కొత్త పెళ్లి కూతురులా వచ్చేసావు, నువ్వుది ఒక క్యారెక్టరేనా అని చెప్పేసి అంటూ ఉంటాడు మిథునాని. అలా మిథునాని అనేసరికి దే మిథున అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక దేవ అయితే అలా చూ అలా నానా మాటలు అంటూ ఉంటాడు. ఇక దేవ ఆడిన మాటలకి మిథున షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. దీన్ని ఏమంటారు అని చెప్పేసి దేవ అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి మిథున అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక నోర్మి, నేను నా క్యారెక్టర్ గురించి నువ్వు మాట్లాడుతున్నావా? అసలు నువ్వు నాకు నువ్వు మెడలో తాళి కట్టిన నుంచి నా జీవితం ఇలా మారింది. అంతకుముందు నా మొత్తం జీవితంలో ఎంత వెతుక్కున్నా సరే ఎక్కడైనా చిన్నది కూడా నా దగ్గర మైనస్ పాయింట్స్ దొరకవు. అలాంటి క్యారెక్టర్ నాది. అలాంటిది నువ్వు నా క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నావా అని చెప్పేసి అంటూ ఉంటుంది. నా వ్యక్తిత్వం క్యారెక్టర్ గురించి మాట్లాడే హక్కు నీకు మినిమం లేదు అని చెప్పేసి దేవాతో అయితే అంటూ ఉంటుంది మిథున. అలా అనేసరికి దేవ అయితే అలా అనేసరికి ఏంటి నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు. నోర్మోయ్ అని చెప్పేసి గట్టిగా అంటూ ఉంటుంది. అందరిలా నన్ను బజారు ఆడదాన్ని అనుకుంటున్నావా అనేది గట్టిగా తిడుతూ ఉంటుంది మిథున దేవాని.